హలో అండి, welcome to Rekha's kitchen. నేను మీ రేఖ. ఇవాళ మన కిచెన్లో వేడి వేడి చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాము. చూసారా, అచ్చం స్ట్రీట్ ఫుడ్ స్టైల్ లాగే ఉంది కదా, చాలా రెడ్డిష్ కలర్గా. కానీ ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ని యూస్ చేయలేదండి. ఏ కలర్ని యూస్ చేయకుండా ఇంత రెడ్డిష్ కలర్గా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాము. అలాగే దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. దీని తయారీ విధానం కూడా చాలా చాలా సింపుల్ అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ చికెన్ పకోడీని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఈ బోన్లెస్ చికెన్ని మనం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ని ఒక రెండు నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే చికెన్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. రెండు నిమిషాల తరువాత ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాము. అలాగే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కొంచెం సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కలుపుకుందాము. కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు గరిటెలు కార్న్ ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ కార్న్ ఫ్లోర్ వేసుకోవడం వలన చికెన్ పకోడీ చాలా ఎర్రగా వస్తుంది. ఎటువంటి ఫుడ్ కలర్ని యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. వాటర్ని మాత్రం వేసుకోవద్దు, ఎందుకంటే చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ అనేది మనం ఈ ఇంగ్రీడియంట్స్ని కలుపుకోవడానికి సరిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి.
ఇలా బాగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మూత పెట్టి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. గంట సేపటి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసి బయట పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న chiken ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నా కూడా chiken ముక్కలు బాగా వేగిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా chiken ముక్కల్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది. chiken ముక్కలు సగం వేగిన తరువాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా చేయడం వలన chiken ముక్కలన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చికెన్ పకోడీ అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత రెడ్డిష్ కలర్లోకి వచ్చాయో chiken ముక్కలు. ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయకపోయినా ఫుడ్ కలర్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, హెల్త్కి అంత మంచిది కాదు. ఈ చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ చికెన్ పకోడీ మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.